నాకు ఇక్కడ ఒక అబ్బాయి అఖిల్ సాయి, నరాల అఖిల్ సాయి అనే అబ్బాయి నా బిజినెస్లోకి రావడం జరిగింది. ఆ అబ్బాయి కూడా ఎలా వచ్చాడంటే ఒక వేరే నవీన్ అనే అతను, అంటే ఆల్రెడీగా మాకు ఇంతకుముందు తెలుసు ఆ అబ్బాయి నవీన్ అనే అతను, ఆ అబ్బాయి ద్వారా నాకు ఇక్కడ ఏజెన్సీలోకి రావడం జరిగింది. అది కూడా ఎందుకంటే నేను కొంచెం ఫైనాన్షియల్గా, మా ఆయన 2019లో చనిపోయినాడు మా సారు. ఆ తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది ప్లస్ బిజినెస్ కొంచెం రన్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న కారణంలో నేను ఇట్లా ఎవరికైనా భాగస్వామ్యంగా కలుపుకోవాలనే నేను ఆలోచనలో ఉన్నప్పుడు నవీన్ అనే అతను ఈ అబ్బాయిని తీసుకొని రావడం జరిగింది. నవీన్ అనే అబ్బాయి నాకు ఆల్రెడీగా ఇంతకు ముందే తెలుసు, బీపీసీఎల్ కంపెనీ తరపున ఆ అబ్బాయి తెలుసు కాబట్టి ఆ అబ్బాయి ద్వారా ఇతన్ని తీసుకొని రావడం జరిగింది నా దగ్గరికి. అంటే మేడం ఈ అబ్బాయి అయితే బిజినెస్లో కొంచెం చేయగలడు, ప్లస్ ఈ అబ్బాయికి గోగ్యాస్ డీలర్షిప్ కూడా ఉంది కాబట్టి బయట కమర్షియల్ బిజినెస్ కూడా కొంచెం చేసి మీకు సపోర్టింగ్గా చేయగలడు అని చెప్పేసి ఆ నవీన్ అనే అబ్బాయి నాకు చెప్పడం ద్వారా నేను ఈ అఖిల్ సాయి అనే అబ్బాయిని నా వ్యాపారంలో భాగస్వామ్యం కొరకు నేను తీసుకొని రావడం జరిగింది. లోపలికి తీసుకొని వచ్చిన తర్వాత నేను కూడా నాకు అప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కొంచెము, నేను కూడా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాను కాబట్టి ఆ అబ్బాయి చేయగలడు అని చెప్పేసి అని ఆ అబ్బాయికి కొంచెం నేను మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది చేయమని చెప్పేసి. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి కొంచెము నాకు తెలియకోకుండా కొంచెం ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ నడపడము, బయట గ్యాస్ సిలిండర్స్ ఇది చేయడము, ఇవన్నీ కొంచెం నా దృష్టికి వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా నేను ఆ అబ్బాయినేమి పిలిపించి దండించినాను అనమాట. బాబు ఇది మంచి పద్ధతి కాదు, ఇవన్నీ చేయొద్దు నువ్వు అని చెప్పి నేను మందలించడం జరిగింది ఆ అబ్బాయిని. మందలించిన తర్వాత కూడా ఆ అబ్బాయి తను నా మీద ప్రెజర్ చేస్తూ రావడం జరిగింది. అంటే మీరు నా కంపెనీలో రాసిస్తారా లేదా, రాసిస్తారా లేదా అని చెప్పేసి అని నాకు ప్రెజర్ చేయడం స్టార్ట్ చేసినాడు అప్పటికి. అయినా కూడా నేనేం చెప్పాను, నువ్వు ఈ బిజినెస్ స్టాప్ చెయ్యి, మా దగ్గర ఇలాంటివన్నీ జరగకూడదు, మేము ఇవ్వను ఇట్లాంటివన్నీ చేస్తేనని చెప్పేసి నేను చెప్పాను. చెప్పినప్పటి నుంచి ఆ అబ్బాయి ఏమి నన్ను ప్రతిసారి డిమాండ్ చేస్తూ టార్చర్ పెడుతూ జనాలను వేసుకొని రావడము, ఆఫీస్లో గలాట్ చేయడము, లేదా తర్వాత ఇంటి దగ్గరికి 10-15 మందిని జనాలు వేసుకొని ఇంటి దగ్గరికి రావడము, ప్లస్ గోడౌన్ దగ్గర లాక్ చేయడము, ఆఫీస్ షట్టర్లు వేయడము. అంటే ఆ అబ్బాయి ఉద్దేశం ఏమంటే నేను ఒక ఒంటరి లేడీని, నా వెనకాల ఎవరూ లేరు కాబట్టి ఈమెను బ్లేమ్ చేయాల, బ్లేమ్ చేసి ఈ బిజినెస్ అంతా నా చేతుల్లోకి తీసుకోవాలి నేను అనే ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం ఆ అబ్బాయి దీంట్లోకి రావడం మెయిన్ ఉద్దేశం అదే. కాబట్టి నేను ఆ అబ్బాయిని గమనించేసేసి ఆ అబ్బాయి ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ నేను గమనించినాను కాబట్టి నేను వద్దనుకున్నాను ఆ అబ్బాయిని. వద్దనుకోని చెప్పేసి ఆ అబ్బాయి డబ్బు సెటిల్ చేయడానికి నేను ఒప్పుకున్నాను. తర్వాత ఆ అబ్బాయిని ఫస్ట్ నేను కంపెనీకి కూడా తీసుకెళ్ళాను. కంపెనీకి తీసుకెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళు ఏమన్నారు అంటే, మేము ఆ పార్ట్నర్షిప్ అనేది మీరు కొన్ని రోజులు రన్ చేయాలి ఏజెన్సీని, కొన్ని మంత్స్ తర్వాత మేము అప్పుడు మీ ఇదితో మేము సహకరిస్తే మీరు అబ్బాయి మేము పార్ట్నర్షిప్ మేము ఇవ్వగలము థర్డ్ పర్సన్కి అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ అబ్బాయి యాక్టివిటీస్ నాకు నచ్చలేదు కాబట్టి నేను బిజినెస్ డ్యామేజ్ చేసుకుంటున్నాను కాబట్టి నేను వద్దనుకున్నాను. ప్రతిసారి అబ్బాయి నువ్వెవరు, నీకేంది నేను చెప్పేది సమాధానము, ఏదైనా క్వశ్చన్ చేశాను అనుకోండి, ఏదైనా బిజినెస్లో ఎందుకు ఇది జరిగింది ఇలా జరిగింది ఏమని చెప్పేసి నేను అడిగినాను అనుకోండి, నువ్వెవరు నన్ను అడిగేకి, నేను డబ్బులు పెట్టినాను, నువ్వెవరు నన్ను అడిగేకి అని చెప్పేసి నన్ను ఇట్లా ఈ విధంగా వేరే వల్గర్గా మాట్లాడడము ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి అప్పుడు నేనేమనుకున్నానంటే అరే మనకి ఈ అబ్బాయి సరికాదు కాబట్టి నేను ఈ అబ్బాయిని వద్దనుకున్నాను బిజినెస్లోను, ఈ డబ్బులు సెటిల్ చేసేసి నేను పంపించేసేయాలని చెప్పేసి అని జరగడం జరిగింది, చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఆ అబ్బాయి నేను ఎప్పుడైతే నేను నీకు నేను ఇవ్వను భాగస్వామ్యము, నీకు నీ యాక్టివిటీస్ నాకు నచ్చలేదు అని నేను ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి నన్నే హరాస్ చేయడం మొదలుపెట్టినాడు అనమాట. అంటే బ్లాక్మెయిల్ చేయడము, ఆఫీస్లో నుంచి వెళ్ళిపోకుండా కూర్చోవడము, నేనేమన్నా అడిగితే గలాట్ చేయడము, ఆఫీస్ స్టాఫ్ మీద గలాట్ చేయడము, ఇట్లా ఈ విధంగా చేసుకుంటూ వచ్చినాడు సార్. వచ్చిన తర్వాత నేను డబ్బులు మొత్తం నాకు స్టార్టింగ్లో 14,600 కనెక్షన్స్ ఉన్నాయి నాకు ఆ అబ్బాయి ఏజెన్సీలోకి ఎంటర్ అయినప్పుడు. మొత్తం 14,600 కనెక్షన్స్ని డ్యామేజ్ చేసేసినాడు, జీరో చేసేసినాడు నాకు. తర్వాత 300 సిలిండర్లు నాకు తెలియకోకుండా నేను హెల్త్ ఇష్యూస్తో నేను బెంగళూరు అక్కడ తిరుగుతుంటే ఇక్కడ ఆఫీస్లో స్టాఫ్ని తీసేశారు, గోడౌన్ దగ్గర స్టాఫ్ని తీసేశారు. అంటే మా హయాంలో ఉండే వాళ్ళు ఎవరు లేరు అనమాట ఇక్కడ. వాళ్ళందరిని తీసేసి ఆ అబ్బాయి ఏం చేశాడు, మొత్తం సిలిండర్స్ అన్నీ బ్లాక్లో అమ్మేసినాడు. మాకు ఒక స్టాక్ అనేది ఇస్తుంది కంపెనీ, కొన్ని స్టాక్ పెట్టుకోవాలి మేము, ఆ స్టాక్ అంతా మొత్తం అమ్మేసినాడు అబ్బాయి. అమ్మేసి అక్కడ లాస్ చేసేస్తాడు. ఆఫీస్లో 1.5 సంవత్సరము నాకు ఒక్క రూపాయి ప్రాఫిట్ కూడా చూపించలేదు. నేను ఎప్పుడైతే నేను ప్రాఫిట్ గురించో ఇంకోటి గురించో అడిగితే ఎప్పుడు గలాట్ అనమాట. లేడీస్ని జెంట్స్ని పిలుచుకురావడము, నా మీదకి రావడము, ఇది ఆ అబ్బాయి నైజం అనమాట. కాబట్టి నేనేమనుకున్నాను, సరే ఇంక వద్దనుకోని చెప్పేసి ఆ 300 సిలిండర్లు అమ్ముకున్నాడు. ప్లస్ ఇక్కడ 14,000 connections step by step by step by step damage చేసుకుంటూ వచ్చినాడు బిజినెస్ని. ఇచ్చిన తర్వాత నేను డబ్బు కట్టడానికి నేను రెడీ అయినాను. డబ్బు కట్టిన తర్వాత కూడా నాకు కనెక్షన్స్ కొన్ని పోయినాయి. అప్పుడు కూడా మేము ఏమన్నాము, బాబు నువ్వు బిజినెస్ చేయలేవు, నీ డబ్బు నువ్వు తీసుకొని వెళ్ళు, మేము బిజినెస్ రన్ చేసుకుంటాము అంటే కూడా ఆ అబ్బాయి బిజినెస్ రన్ నేను ఇవ్వను నా డబ్బులు అయ్యేంత వరకు అని ఇంకొక అగ్రిమెంట్ రాసి ఇచ్చాడు. అంటే ఏమి జరిగినా కూడా ఆ టైం వరకు నేను బాధ్యుణ్ణి అని చెప్పి ఒక అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ అగ్రిమెంట్ ఇచ్చిన తర్వాత మొత్తం నాకున్న కనెక్షన్స్ అన్నీ జీరో చేసేసాడు. మొత్తం A to Z zero అయిపోయినాయి. 200 కనెక్షన్స్ మిగిలినాయి నా దగ్గర అబ్బాయి ఇది చేసేపాటికి. అప్పుడు నేను మొత్తం డబ్బులు ఇంకోటి ఈ పంచాయతీ కూడా ఆల్రెడీగా ఒక ముఖ్య నాయకుల దగ్గర కూడా జరిగిందండి. అది నేను ఈరోజు నేను పేరు చెప్పడం లేదు కానీ పెద్ద నాయకుల దగ్గరే పంచాయతీ జరిగింది. ఇది పంచాయతీ జరిగిన తర్వాత ఈ డబ్బులన్నీ మాట్లాడినాము, ఆ అబ్బాయికి కట్టుకుంటూ వచ్చినాం డబ్బులు మొత్తం. తర్వాత 14 లక్షలు పెట్టుబడి ఉందండి దీంట్లో. నేను ఈ అగ్రిమెంట్ ఇచ్చినప్పటికీ 14 లక్షలు ఇక్కడ ఆఫీస్లో పెట్టుబడి ఉంది నాకు అబ్బాయి ఈ అగ్రిమెంట్ ఇచ్చినప్పటికీ. ఆ 14 లక్షలు కూడా లోడ్స్ తెప్పికోకుండా డ్యామేజ్ చేస్తూ కస్టమర్స్ని ట్రాన్స్ఫర్ పోయేటట్టు చేస్తూ ఆ డబ్బులన్నీ ఆ అబ్బాయి ఎత్తుకెళ్ళిపోయినాడు. 14 లక్షలు ఎత్తుకెళ్ళిపోయినాడు అబ్బాయి ఇక్కడి నుంచి. తర్వాత ఏమి ఇప్పుడు ఏమి నాకు డబ్బులు డిమాండ్ చేస్తూ నేను ఏమన్నాను, సరే 14 లక్షలు నీ దగ్గరే ఉంది కదా, నువ్వు బిజినెస్ రన్ చెయ్యి అని చెప్పినాం. కానీ రన్ చేయలేదు అబ్బాయి, బిజినెస్ మొత్తం లాస్ చేసేసినాడు. అంటే ఏం ఉద్దేశం అంటే అబ్బాయికి నాకు గ్యాస్ ఏజెన్సీ రాసివ్వని అనింది కదా, కాబట్టి నేను ఎందుకు పెట్టాలా, డ్యామేజ్ చేయలేదు దీన్ని అనే ఉద్దేశంతో డ్యామేజ్ చేసేసినాడు. కానీ అది అప్పుడు బాధ్యత ఏమంటే నాకేమి కంపెనీ అఫీషియల్గా నా పేరు మీదే ఉంది కాబట్టి రేపు కంపెనీ నన్ను క్వశ్చన్ చేస్తుంది ఏమనేది. అట్లా టార్చర్ పెట్టినాడు నాకు. కంపెనీ నుంచి ప్రెజర్ తెప్పించినాడు, బయట కస్టమర్స్ నుంచి ప్రెజర్ తెప్పించినాడు, ప్లస్ కనెక్షన్స్ పోవడానికి కారణమైనాడు, అన్నీ అబ్బాయి అయినాడు. అప్పుడు తర్వాత నేనేమి డబ్బులు పెద్దల సమక్షంలో మాట్లాడేసేసి, రాజకీయంగా జరిగింది ఇది, ఏమో పేర్లు నేను చెప్పడం లేదు కానీ నాయకుల దగ్గరే జరిగింది పంచాయతీ. ఆ పంచాయతీలో ఈ డబ్బు నేను మాట్లాడేసేసి ఈ టైంకి ఈ టైంకి మేము కట్టేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత నేను 10 లక్షలు ఒకసారి, 10 లక్షలు ఒకసారి నేను డబ్బులు ఇచ్చాను. డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయి నాకు సంతకం పెట్టాలా, సంతకం పెట్టలేదు ఆ అబ్బాయి. సంతకం పెట్టకపోతే అప్పుడు నేనేమన్నాను, నేను సంతకం లేనిదే నేను ఎట్లా ఇది చేసుకుంటాను రేపు పొద్దున అని చెప్పేసి. ఇదే మన రామకృష్ణారెడ్డి సిఐ సార్ అప్పుడు రూరల్ స్టేషన్లో ఉన్నారు సిఐ గారు. నేను సార్ దగ్గరికి వెళ్ళాను, సార్ ఇది నాకు ఈ అబ్బాయి డబ్బులు తీసుకొని ఇట్లా సంతకం పెట్టలేదు అంటున్నాడు అని చెప్పేసి అంటే ఆ సార్ వెంటనే నా ముందరే ఫోన్ చేస్తున్నాడు ఆ అబ్బాయికి. ఫోన్ చేస్తే ఆ అబ్బాయి స్పందించలేదు సార్ ఫోన్కి. స్పందించినప్పుడు సార్ ఏమన్నాడు, అమ్మ వద్దు ఇంక ఇప్పటి నుంచి నువ్వు ఏది డబ్బు ఇచ్చినా క్యాష్ పరంగా కాకుండా ఒక అకౌంట్ ద్వారా వాళ్ళకి డబ్బులు ఇవ్వు అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. అకౌంట్ ద్వారా నేను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సిఐ సార్ రెడ్డప్ప సార్ కూడా మన 3 టౌన్ సార్ కూడా ఉన్నాడు. ఆల్రెడీగా సార్ దగ్గర కూడా ఈ ఇష్యూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత సార్ కూడా నేను చెప్పడం జరిగింది. సార్ కూడా వాడిని పిలిచి మందలించడం కూడా జరిగింది. నువ్వు డబ్బులన్నీ తీసుకొని నువ్వు ఎందుకు వాళ్ళని ఇది చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అని సార్ మందలించడం కూడా జరిగింది. అక్కడికి అప్పటి నుంచి ఇంకా ఆ అబ్బాయి ఇక్కడికి రాలేదండి. 1.5 సంవత్సరం ఇటు పక్కకు రాలేదు. ఇప్పుడు ఏమి 1.5 సంవత్సరం తర్వాత మా సారు సిఐ సార్ గారు రెడ్డప్ప సార్ వెళ్ళిపోయిన తర్వాత, అక్కడ కృష్ణారెడ్డి సార్ వెళ్ళిపోయిన తర్వాత మరి స్టార్ట్ చేస్తాడనమాట. స్టార్ట్ చేసి ఇప్పుడు మా ఫ్యామిలీని, అంటే ఇప్పుడేమి మా మామగారి ఫ్యామిలీని, మా ఆయనని, నన్ని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టి మా ఇట్లా పబ్లిక్ సోషల్ మీడియాలో మమ్మల్ని ఈ మర్యాద లేకుండా ఇది చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మా మామగారు కూడా ex MLC, BJP state president మా మామగారు 3 టర్మ్స్ ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆయన. తర్వాత మా ఆయన కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశాడు బీజేపీలో, సీతారామరెడ్డి అని చెప్పేసి అని. ఇప్పుడు మా ఫ్యామిలీని డ్యామేజ్ చేస్తూ ఇప్పుడు డబ్బులు మమ్మల్ని డిమాండ్ చేస్తున్నాడు. డబ్బులు కట్టిన తర్వాత నాకు కంపెనీ వాళ్ళు అఫీషియల్గా 300 సిలిండర్లు అబ్బాయి ఎత్తుకొని వెళ్ళిపోయినాడు కదండి, ఈ 14 లక్షల ఫైన్ నాకు కంపెనీ వాళ్ళు వేశారు.
ఇది అఫీషియల్గా నేను 15 లక్షలు ఎక్స్ట్రా కట్టినాను. ఎందుకంటే నాకు ఏజెన్సీ ఇంకా 2 డేస్లో బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి అనమాట. ఆ హయాంలో నేను 15 లక్షలు కంపెనీకి కట్టి నేను ఏజెన్సీ నిలబెట్టుకోవడం జరిగింది. అంటే ఆ అబ్బాయికి మొత్తము టోటల్ అమౌంట్ సెటిల్ చేసి నేను తర్వాత కంపెనీకి ఈ ఫైన్ కట్టుకొని నేను కంపెనీ నిలబెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు అదే ఉద్దేశంతో అబ్బాయి ఇప్పుడు కంపెనీ కొంచెం ముందుకు వెళ్తా ఉంది అనే ఉద్దేశంతోనే ఆ అబ్బాయి ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయాలని చెప్పేసి, నన్ను, నా వ్యాపారాన్ని, నా ఫ్యామిలీని డిస్టర్బ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అన్ని పెట్టి, మావన్నీ ఫొటోస్ పెట్టి, ఫ్యామిలీ ఫొటోస్ పెట్టి, ప్లస్ నా పర్సనల్ ఫొటోస్, నా ఇంట్లో నా పర్సనల్ ఫొటోస్ సోషల్ మీడియాలో పెట్టి నన్ను, నా ఫ్యామిలీని డ్యామేజ్ చేస్తున్నాడు. దీన్ని ఈ సోషల్ మీడియాలో డ్యామేజ్ చేసిన దానికి నేను ఆల్రెడీగా మన 3 టౌన్ స్టేషన్లో కూడా సారు వాళ్ళని సంప్రదించడం జరిగింది. సారు వాళ్ళు కూడా నాకు సహకరించినారు. దాంట్లోనూ దానికి నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను సార్ వాళ్ళ మీద.
మీరు కంప్లైంట్ చేశారు కదమ్మా, పోలీసులు ఏం చెప్పారు మీకు ఇంతకీ?
పోలీసులు దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు నాకు. ఆ అబ్బాయిని పిలిచి మేము యాక్షన్ తీసుకుంటామండి అని చెప్పేసి అని వాళ్ళు కేసు కూడా రాసుకోవడం జరిగింది మా పైన. వాళ్ళు మాతో కూడా మంచిగా సహకరించారు సారు, సిఐ సార్ కానీ, అక్కడ ఎస్ఐ సార్ కానీ, సిఐ సార్ కానీ, పోలీస్ సిబ్బంది వాళ్ళంతా కూడా మాకు సహకరించారు. ఫొటోస్ కూడా ఆ రోజు సారు వాళ్ళు ఫస్ట్ వార్నింగ్ ఇచ్చినప్పటికీ సోషల్ మీడియాలో ఫొటోస్ అబ్బాయి అదే ఇదిలో పెట్టాడు. తర్వాత సారు వాళ్ళు మందలించి దానిని కొన్ని ఫొటోస్ తీసేయడం జరిగింది. కానీ ఇంకా ఒక 2-3 ఫొటోస్ పెడుతూనే ఉన్నాడు అబ్బాయి. నేను ఒక్క రూపాయి కూడా బాకీ లేను సార్. ఇద్దరు నేను కట్టిండేటివన్నీ ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు నాకు నేను ఈ ప్రకారంగా చూస్తే సార్.